హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ భూషణం. ఈరోజు మనము పెప్పర్ చికెన్ బిర్యాని తయారు చేసుకుంటున్నామండి. ఓకేనా? ఆ పెప్పర్ చికెన్ బిర్యాని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తున్నా. చూడండి, నేను గ్లాసు బాస్మతి రైస్ తీసుకున్నా. ఇది ఇప్పుడు మనము నానబెట్టుకుందాం. ఒకటికి 2 సార్లు బాగా కడిగి నానబెట్టుకుందాం. ఓకేనా? తర్వాత చికెన్ కూడా శుభ్రంగా కడిగి తీసుకొచ్చుకుందాం. ఒక స్పూను మిరియాలు, అర స్పూను ధనియాలు, పావు స్పూను జీలకర్ర, 2 యాలకులు, 3 లవంగ మొగ్గ, దాల్చిన చెక్క 2 ముక్కలు. ఇవి ద్వారగా వేపుకుందామండి. చూడండి, మనము సపరేట్ ప్లేట్లోకి తీసుకుందాం. చల్లారిన తర్వాత పౌడర్ కొట్టుకుందాం. 10 రెబ్బలు చిన్నుల్లిపాయలు వేస్తున్నానండి. మనము ఈ రకంగా మనము పౌడర్ కొట్టుకోవాలండి. ఇవి ముందుగా biryani వేసుకుందాం. ఒక గరిటె ఆయిల్ వేస్తున్నానండి. అలాగే ఒక 100 గ్రాములు నెయ్యి వేస్తున్నానండి. మన బిర్యానీలోకి 3 బిర్యానాకు, 3 లవంగాలు, 4 యాలకులు, ఇంచి దాల్చిన చెక్క, అనాస పువ్వు, జాపత్రి. నూనె కాగిందండి, నూనె వేస్తున్నా. 2 పచ్చిమిర్చి స్లైస్ కట్ చేసుకుని ఉల్లిపాయలు వేస్తున్నానండి. చిటికెడు మెంతాకండి. ఉల్లిపాయ ఫ్రై అయిందండి. అల్లం చిన్నుల్లిపాయ పేస్టు 2 స్పూన్లు వేస్తున్నా. కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, 2 టమోటా స్లైస్గా కట్ చేసుకున్నానండి. ఇక్కడ పసుపు, 1 కప్పు పెరుగు, అర స్పూను చికెన్ మసాలా. పౌడర్ కొట్టుకున్నాం కదండి మసాలాలు, అవి ఒక అర స్పూను. కల్లుప్పు తగినంత, ఒక కాయ నిమ్మకాయ రసం తీసుకున్నానండి. అర స్పూను పెప్పర్. ఈ గ్లాస్తో నేను 1.25 నీళ్ళు పోస్తున్నా. ఇప్పుడు ఈ నీళ్ళన్నీ బాగా మరగపెట్టుకుందాం. నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేస్తున్నానండి. వేసేసాం కదండి. ఇప్పుడు మూత పెట్టుకుందాం. ఇప్పుడు నేను మూత తీస్తున్నా. ఇప్పుడు మనము దమ్ము పెట్టుకుందాం రైస్. చూడండి, మనము ఈ విధంగా ఉన్నప్పుడు మనము దమ్ పెట్టుకోవాలి. రైస్ లెంత్ కరెక్ట్గా వస్తుంది అనమాట. ఒక నాన్ స్టిక్ తీసుకున్నాం, దాని కింద మంట పెట్టా. ఇప్పుడు దమ్ము పెడుతున్నా. కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, పేపర్ వేస్తున్నా.
దీని మీద మూత పెడుతున్నా. ఈ దమ్ము మీద ఒక బరువు పెడుతున్నా. ఓకే, రైస్ దమ్ అవుతుంటుంది. ఇప్పుడు మనం ఇక్కడ చికెన్ రెడీ చేసుకుందాం. ఇప్పుడు మనం పెప్పర్ చికెన్కి ఒక గరిట ఆయిల్ పోస్తున్నా. కాగిందండి. 2 ఉల్లిపాయలు వేస్తున్నా కట్ చేసుకొని. పచ్చిమిర్చి వేస్తున్నానండి చీలికలు. అర స్పూను పసుపు, చిటికెడు మెంతాకు, కొంచెం కరివేపాకు. ఇప్పుడు మనము నీట్గా కడిగి పెట్టుకున్న చికెన్ వేస్తున్నా. కల్లుప్పు వేస్తున్నానండి, మనకి సరిపడా కల్లుప్పు వేస్తున్నా. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకుందాం. 1.5 స్పూను అల్లం చిన్నులపాయ పేస్టు, అర స్పూను కారం. మనకు మసాలాలు చికెన్ ఉడకాలి కాబట్టి ఒక గ్లాసు నీళ్ళు పోసి మూత పెట్టుకుందాం. ఫ్రెండ్స్, మనకు నీళ్ళన్నీ బాగా వినిగిపోయినాయి. ఇప్పుడు మనము ఫస్ట్గా పౌడర్ కొట్టుకుందాం కదా మిక్సీ, అది వేస్తున్నానండి పౌడరు. పెప్పర్ చికెన్ రెడీ అయిపోయిందండి డ్రై. కొత్తిమీర పుదీనా వేస్తున్నా. రెడీ అయిపోయిందండి. అక్కడ రైస్ కానీ దమ్ వచ్చింది ఆల్రెడీ. చికెన్ అయ్యేసరికి రైస్ కానీ దమ్ వచ్చింది. ఫ్రెండ్స్, మనకు దమ్ వచ్చేసింది రైస్. ఇప్పుడు దమ్ము తీసి చూద్దాం. వావ్, పర్ఫెక్ట్గా వచ్చింది చూడండి రైస్. పొగలు పొగలు, ఆహా. అయితే మనకు పెప్పర్ చికెన్ కానీ రెడీ అయిందండి. చూడండి ఎంత నీట్గా వచ్చింది ఐటము. biryani కానీ బాగా పొడి పొడిగా వచ్చింది. ఇప్పుడు మనం టేస్ట్ చూసి చెప్తా. హాయ్ ఫ్రెండ్స్, మనకు పెప్పర్ చికెన్ biryani రెడీ అయింది. ఇప్పుడు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తా చూడండి ఫ్రెండ్స్. బొబ్బా బొబ్బా, నోరు ఊరుతుందయ్యా, కాలుతూ పోతుంది చెయ్యి. సూపర్ అంటే సూపర్గా ఉంది, చాలా బాగుందండి.